బంగారు తెలంగాణ వస్తే మీ భవిష్యత్తులు బాగా చేస్తాను, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాను. అది మాటేనా? అన్న మాట తప్పినవు, ఆడిన మాట తప్పినవు.
అది ఓకే.
ఇప్పుడు మా పిల్లలకు నువ్వు అనుకున్నట్టు జాబులు ఇవ్వకపోయినట్టు అంటే మా బతుకులు ఎట్లా? మమ్మల్ని ఎవరు చేస్తారు? నువ్వు ఇచ్చే 1000 రూపాయల పింఛను మాకేం మొదలవుతుంది? నీది నాలుక దాటి మట్ట చెప్పు. నువ్వు ఫస్ట్ ఇస్తానన్నావు, నీ అవసరం తీరిందా? అవసరం తీరిందా నా మాటలు? మరి మళ్ళా గెలిచినప్పుడు మళ్ళా ఓటేయని ఏ ముఖం పెట్టుకుని వస్తావు? ఎట్లా వస్తావు? ఈ కార్మికులకు కూడా బుద్ధి లేదు ఇంత కూడా. అందరు ఒక్క కట్టడై ఉండాలి. ఆడోళ్ళకు బుద్ధి లేదా? అరే నువ్వు ఇలా అది డ్యూటీ పోకు అని చెప్పాలి. ఎవరి భర్తకు వాళ్ళు చెప్పుకోవాలి గ్యారంటీగా. అందరు ఒక్కటై మంచిగా ఒక్క మాట నిలబడితే బరాబరి మన జాబులు మనకి ఇస్తాడు kcr సార్. ఇయ్యకపోతే మాత్రం మంచిగా ఉంటది.
తెలంగాణ ఎట్లా వచ్చింది? మనం బంద్ ఉంటే 35 రోజులు ఉన్నాం, మనం 45 రోజులు ఉన్నాం.
అందరం ఓట్లెత్తనే కదా నువ్వు గెలిచింది. ఏదైనా 45 రోజులు టైం ఉన్నది.
అది ఇట్లా కాదా?
45 రోజుల సమ్మె చేసి
అది ఆఫీయా?
అప్పుడో తీరు మాట్లాడి ఇప్పుడో తీరు మాట్లాడి నా నాలుక తాటిమట్ట.
సినిమా యాక్టర్లకు ఇల్లు కట్టి మన kcr ఉద్యోగాలు ఇవ్వకుండా
అంత పెద్దోనివే ఇంత అబద్ధాలు ఆడినావంటే నిన్ను ఎట్లా నమ్ముడుగా? వారసత్వం ఇస్తానన్నావా ఇయ్యనన్నావా?
సినిమా యాక్టర్లకు ఇల్లు కట్టిస్తే మనకేమో
నువ్వు ఇస్తానంటే ఆశపడింది. ఇప్పుడు పెళ్లిళ్ళు కావన్నని అమ్మాయిలు ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నోళ్ళు ఓ అబ్బాయిని తీసుకొచ్చి పని ఉన్నదని ఆశకు ఇట్లా చేసిర్రు.
అందరం కలిసి
ఇప్పుడు వాళ్ళు అటు పోతారు, వీళ్ళు ఇటు వస్తారు. అలా లింకు పెట్టినావు మరి అది ఆ పరిస్థితి అట్లా ఒక్కొక్కరు గోడు గోడునే ఎడతారు. ఇత్తారులు అన్నం పెట్టి గుంజుకున్నట్టు చేసినావు. నీ పద్ధతి మంచిగా లేదని మేము అంటున్నాం. తప్పకుండా సింగరేణి జాబులు మా కొడుకులకు ఇయ్యాలి. ఇచ్చేదాకా కార్మికులు బాయిలా దిగేది లేదు, పని చేసేది లేదు. దిగేది ఉంటే ఇక వాళ్లకు తగిన సీట పడుతుంది.
సిగ్గు శరం ఉన్న వాళ్ళైతే దిగద్దని చెప్పమ్మా.